హాయ్ అండి, Amma Chethi Kammani Vantaకి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మరి పుదీనా, కొత్తిమీర వీటితో నిల్వ ఉండే పచ్చడి నేను చేసి చూపిస్తానండి. మరి ఒక గిన్నెడు పుదీనా అయిందండి నాకు తుంచితే, నాలుగు గిన్నెలు కొత్తిమీర అయిందండి. మరి మొత్తం ఐదు గిన్నెలు అండి ఇవి కలిపి, రెండు కలిపి. అయితే ఐదు గిన్నెల కొలత నీకు చూపిస్తానండి మేము. అయితే అవి చక్కగా కడిగి అట్లా కాడలతో కూడా వేసుకోవచ్చండి. కడిగి మరి కొంచెం చల్ల ఆరితే చాలండి, బాగా ఆరబెట్టక్కర్లేదండి. అయితే ఒక వందకి కొంచెం తక్కువ చింతపండు వేసుకున్నానండి నేను, వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. అయితే ఈ స్పూన్తో ఒక స్పూనుడు మెంతులండి, మూడు స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. అవి చక్కగా దోరగా వేగితే బాగుంటుందండి. దోరగా వేగినాక పొడి పట్టి పక్కకు పెట్టుకుందామండి. మరి ఆ గిన్నెడు ఆయిల్ పోసానండి. మరి నేను పుదీనా కొత్తిమీర రెండు కలిపి ఒక్కసారి వేపుతున్నానండి. ఇది బాగుంటుందండి ఈ పచ్చడి. మరి మరి వేడి నీళ్ళలో నానబెట్టాను కాబట్టి కొంచెంసేపు ఉడకబెట్టాలండి చింతపండు. కొందరు గుజ్జు పిండి ఉడకబెట్టుకుంటారు, నేను అలా ఉడకబెట్టి మిక్సీకి పడతానండి. మరి కొత్తిమీర కొంచెం మగ్గుతుందండి, బాగా వాటిలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోవాలండి. మరి చింతపండు అయిపోయింది, ఆఫ్ చేసుకున్నానండి. మరి కొత్తిమీర పుదీనా కూడా వేగిపోయిందండి. మరి ఇప్పుడు తాలింపుకి నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఒక వంద గ్రాములు వేసుకున్నానండి ఆయిల్. మరి తాలింపు దినుసులు నూనె కాగినాక తాలింపు దినుసులు వేసుకున్నానండి. మరి ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద పాయి ఎల్లుల్లిపాయలు వేసాను, కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు అండి. తాలింపు కూడా వేగిందండి, పక్కకు పెట్టుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారినాక మరి కలుపుకుందాము. మరి చింతపండు చల్లారినాక మిక్సీకి పడుతున్నానండి. మరి పొడి కూడా చేసుకున్నాను. మరి ఇవి కలుపుకుందామండి. ఒక గిన్నెలో వేసుకుందాం చింతపండు. ఒక వంద గ్రాముల కారం అండి. మరి ఉప్పు కూడా దాంతో నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నానండి. అంటే ఒక యాభై గ్రాముల కారం వేసుకున్నాను. తక్కువ పడితే మూడో రోజు మళ్ళీ కలుపుకుంటాను. మరి మెంతుల పొడి కూడా వేసుకున్నామండి. మరి రెండు కలిపి కలుపుకుందాము. మూడు ఆయిల్ తాలింపు చల్లారాలండి. చల్లారినాక పోస్తే బాగుంటుంది. ఈలోపు కొత్తిమీర కూడా కొంచెం కచ్చాపిచ్చగా మిక్సీకి పట్టానండి.
అవన్నీ కలుపుకుందామండి. ఆయిల్ చల్లారినాకే మనం కలపాలండి, ఎందుకంటే నిలవ ఉండే పచ్చడి కాబట్టి నల్లగా అవుద్ది. మరి పచ్చడి ఎర్రగా ఉండాలి అంటే మనం ఒక మూడు రోజులైనాక కలిపినాక మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఎర్రగా ఉంటుందండి. కొంచెం కొంచెం తీసుకుని తినొచ్చు మనము. చూసారు కదా, తాలింపు కూడా వేసి కలుపుకున్నాం, మంచిగా ఎర్రగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నాకు మొత్తం ఆయిల్ ఎంత పట్టిందంటే నూట యాభై గ్రాములు పట్టిందండి. చక్కగా ఎర్రగా నోరు ఊరుతుందండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చండి.